నిజామాబాద్ లో రైస్ మిల్లులపై అధికారులు దాడులు నిర్వహించారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. నిజామాబాద్ లో రైస్ మిల్లులపై పౌర సరఫరాల శాఖ అధికారులు దాడులు చేశారు. ధాన్యం నిల్వలపై తనిఖీలు చేపట్టారు. మిల్లింగ్ ధాన్యం అవకతవకలపై అధికారులు విచారణ చేపట్టారు. మిల్లింగ్ ధాన్యం పక్కదారి పట్టినట్లు నిర్ధారణైంది. 39 రైస్ మిల్లులపై కేసులు నమోదు చేశారు అధికారులు. గడువులోగా ప్రభుత్వానికి ధాన్యం అప్పగించాలని అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు. ధాన్యం అప్పగించకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ దివాకర్ నిజామాబాద్ నుండి అందిస్తారు.
సిఎంఆర్ ధాన్యం వివాదంలో అధికారులు సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే పక్కదారి పట్టిన విషయాన్ని గుర్తించి ఎక్కడెక్కడైతే మిల్లుల్లో అవకతవకలు జరిగాయో వారికి డిఫాల్టర్గా గుర్తించారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా టాస్క్ ఫోర్స్ అధికారుల తనిఖీలు కూడా కొనసాగుతున్నాయి. మిల్లుల్లో ఉన్నటువంటి ధాన్యం లెక్కలు కూడా చూస్తున్నారు. ప్రస్తుతం ఇదే విషయమై మనతో మాట్లాడేందుకు అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఇప్పటివరకు ఎంతమంది డిఫాల్ట్ మిల్లర్లను గుర్తించడం జరిగింది, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఇప్పటి వరకు మనం 39 మంది రైస్ మిల్లర్ని గుర్తించామండి. వాళ్ళ 39 రైస్ మిల్లర్ల మీద కూడా అందులో 14 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాం. ఆర్ఆర్ యాక్ట్ కింద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. మిగతా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం అందరి మీద.
మొత్తం ఎంతవరకు పెండింగ్లో ఉన్నాయి సార్? అసలు ఎప్పటి వరకు గడువు ఇచ్చారు వీరు? అంటే ఈ ధాన్యం పక్కదారి పట్టడానికి గల కారణం ఏమనుకుంటారు?
ముఖ్యంగా ఈ 19 19 20 తర్వాత అదే 2021 ఈ రెండు రబీ సీజన్ ధాన్యం, అట్లా కాకుండా 2021 ఎంతవరకు ఇది ధాన్యాన్ని అంటే రబీ వరకు మనం వాళ్ళకి ఇవ్వటం జరిగింది టెండర్స్కి. మిగతా ఖరీఫ్ అంటే కేఎంఎస్ 2021, 21, 22 వరకే ఖరీఫ్ వరకు ఇవన్నీ కూడా ఎవరైతే డిఫాల్ట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. తర్వాత గవర్నమెంట్ కూడా వాళ్ళకి 90 రోజులు ఇవ్వటం జరిగింది. ఆ సమయంలో వాళ్ళని 125% మనం వాళ్ళకి పెనాల్టీ వేస్తాము. తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా కట్టాల్సి ఉంటుంది. ఆ పెనాల్టీతో పాటుగా వాళ్ళకి కట్టడానికి మనం 90 రోజులు అవకాశాన్ని ఇచ్చాము. ఈ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకొని చెప్పి వాళ్ళు కట్టుకోవాలని, వాళ్ళని ఆ డిఫాల్ట్ రైస్ మిల్లర్ దగ్గర వసూలు చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. నిన్న మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ వివరించాము. గవర్నమెంట్కి డిఫాల్ట్ ఉంటే కనుక వాళ్ళకి మళ్ళీ ప్యాడీ ఇవ్వటం జరగదు. తర్వాత వాళ్ళకి మీద కేసులు నమోదవుతాయి. అదేవిధంగా వాళ్ళ మీద ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం కూడా రికవరీ జరుగుతుంది. కాబట్టి వాళ్ళని ఎమ్మటే కూడా పే చేయాల్సిందిగా వాళ్ళందరినీ కూడా మేము వాళ్ళకందరికీ చెప్పి తర్వాత వాళ్ళకి ఆ అవకాశం కూడా ఇచ్చాం కాబట్టి వాళ్ళందరికీ కూడా హెచ్చరించాం మేము కట్టమని చెప్పేసి.
తనిఖీలు కొనసాగుతున్నాయి సార్. అంటే ఎలాంటి విషయాలు అంటే ఇక్కడ అక్కడ ధాన్యం నిల్వలు ఉన్నట్టు గుర్తించారా? ఏమైనా అవకతవకలు గుర్తించడం జరిగిందా? ఈరోజు జరిగిన తనిఖీల్లో ఎలాంటి విషయాలు?
ఇవి జనరల్గా మొత్తం మీద విజిలెన్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు తనిఖీలు చేస్తూ, టాస్క్ ఫోర్స్ వాళ్ళు కానీ వాళ్ళు తనిఖీలు చేస్తున్నారండి. ఇవి జనరల్గా అన్ని చోట్ల కూడా జరుగుతూనే ఉన్నది. నిన్న కామారెడ్డిలో జరిగింది, ఈరోజు ఏమో మన నిజామాబాద్లో చేశారు. ముఖ్యంగా ఎక్కడైతే మనకి లాట్ 12లో వాటిలో కానీ ఎక్కడైనా టెండర్కి ఇచ్చేటువంటి ధాన్యం కనుక ఎక్కడైనా లేకపోతే, అంటే ఏదైనా తేడా వస్తే కనుక వాటి గురించి కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది.
మొత్తం మీద ధాన్యం పక్కదారి పట్టిన విషయంలో అధికారులు సీరియస్గా వ్యవహరిస్తున్నారు. డిఫాల్టర్ మిల్లర్లకు కాకుండా జెన్యున్గా ఉన్నటువంటి మిల్లర్లకే ఈసారి కేటాయింపులు చేస్తామని చెప్పి అడిషనల్ కలెక్టర్ గారు అంటున్నారు. అదేవిధంగా అవకతవకలు జరిగినట్టు గుర్తిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.